హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చల్ల punugulu అండి. రోడ్డు పక్కన బండి మీద అమ్మే ఈ పునుగుల్ని మనం ఇంట్లోనే ఈజీగా చాలా రుచిగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ టిప్స్తో ఈ ప్రాసెస్లో చేశారంటే మీరు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పునుగుల్ని మనం స్నాక్స్గా కానీ లేకపోతే టిఫిన్గా కానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ punugulu కోసం ముందుగా మనం ఒక బౌల్లో ఒక కప్పు వరకు మైదాపిండి తీసుకోవాలి. మీరు హెల్తీగా చేసుకోవాలనుకుంటే ఇక్కడ మైదాపిండికి బదులుగా గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు పెరుగు తీసుకుని ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ముందే వాటర్ యాడ్ చేసుకోకూడదండి. ఈ పిండి పెరుగు మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చింది కదా, మనకి కొంచెం వాటర్ అనేది అవసరం అవుతాయి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్కి బదులుగా మీరు మజ్జిగ కూడా తీసుకోవచ్చు. మనం ఇక్కడ ముందుగా పెరుగు వేసుకున్నాం కాబట్టి మనకు ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే సరిపోతాయి. కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా చూసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత పిండిని ఒక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది మనం ఎంత బాగా కలిపితే మనకి punugulu అనేవి అంత బాగా పొంగుతూ వస్తాయండి. మనం ఇక్కడ పుల్లటి పెరుగు తీసుకుంటే punugulu అనేవి ఇంకా బాగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా బాగా కలిపిన పిండిని మనం ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. టైం లేకపోతే ఒక పది నిమిషాలైనా నానితే సరిపోతుంది. మనం పుల్లటి పెరుగు వేసుకుంటే వెంటనే వేసేసుకోవచ్చండి. పెరుగు అనేది కాస్త లైట్ పులుపుగా ఉంటే మనం ఒక రెండు నుండి మూడు గంటలు నానబెట్టుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా గంట పాటు నానబెట్టుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఈలోగా మనకి పిండి కూడా బాగా నానిపోయింది కదా, ఒకసారి దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక సైడ్ నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని వేసుకోవాలి. మనం కొద్ది కొద్దిగానే వేసుకోవాలండి, ఎందుకంటే punugulu అనేవి పొంగుతూ వస్తాయి కదా. మనం కొద్దిగా పిండిని వేసినా కూడా punugulu అనేవి కాస్త పెద్దవిగానే వస్తాయి.
మరీ పెద్దవిగా వేసుకుంటే మైసూర్ బోండాలా చాలా పెద్దవైపోతాయి. పునుగులు అనేవి ఈ సైజులో ఉంటే సరిపోతుంది. చూడండి, మనం ఆయిల్లో వేయగానే వాటంతటవే ఆయిల్ నుండి సపరేట్ అవుతూ వస్తున్నాయి కదా. మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది బాగుంటే ఈ విధంగా వాటికవే సపరేట్ అవుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా మనం ఆయిల్కి సరిపడా పునుగులన్నీ కూడా వేసుకోవాలి. ఈ విధంగా పునుగులన్నీ వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇవి వాటంతటవి ఈ విధంగా టర్న్ అవ్వవండి. మనమే ఈ విధంగా కలుపుతూ రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఒకవైపు బాగా ఫ్రై అవుతాయి, ఇంకోవైపు ఫ్రై అవ్వకుండా తెల్లగా ఉండిపోతాయి. అందుకే ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి పునుగులు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా వేసుకొని తీసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్గా కానీ లేకపోతే టిఫిన్స్లో కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.